బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరిన k keshava rao తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసి రాజీనామా లేఖను అందజేశారు కేకే. నిన్ననే ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీల సమక్షంలో కాంగ్రెస్లోకి రీఎంట్రీ ఇచ్చారు కేకే. బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరిన k keshava rao తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసి రాజీనామా లేఖను అందజేశారు కేకే. కానీ నిన్ననే ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీల సమక్షంలో కాంగ్రెస్లోకి రీఎంట్రీ ఇచ్చారు కేకే. రైట్గా కేకే రాజకీయ వ్యవహారాలకు సంబంధించి, అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామాకు సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
ఇప్పటివరకు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి కేకే రాజీనామా చేశారు. ఆయన రాజీనామా పత్రాన్ని ఇటు డిప్యూటీ చైర్పర్సన్ ధన్ఖడ్ కి అందజేశారు. ఆయన నిన్ననే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన రాజ్యసభ సభ్యత్వం 2026 వరకు ఉంది. రెండోసారి ఆయనకు రాజ్యసభ సభ్యత్వాన్ని బీఆర్ఎస్ రెన్యువల్ చేసింది. కానీ పదవీ కాలం ఉండగానే ఆయన ఆ పార్టీని వీడడంతో రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. 2013లో కేకే కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యారు. అప్పటికే ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. బీఆర్ఎస్ లో జాయిన్ అయిన తర్వాత ఆయనకు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి రాజ్యసభకు పంపారు. ఆ తర్వాత పదవీ కాలం పూర్తి కావడంతో రెండోసారి కూడా 2022లో ఆయన మళ్ళీ తిరిగి రాజ్యసభకు బీఆర్ఎస్ పంపించింది. 3 పర్యాయాలు కేకే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఈసారి మాత్రం ఆయన బీఆర్ఎస్ ని వీడడం, తిరిగి కాంగ్రెస్ లో చేరడంతో రాజ్యసభ సభ్యత్వానికి అయితే రాజీనామా చేశారు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ధన్ఖడ్ ని కలిసి ఆయన ఈ రాజీనామా పత్రాన్ని అందించారు. మరి కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఆయన కొనసాగుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎటువంటి పదవులు ఇస్తుంది, లేకపోతే పార్టీ పదవులు ఇస్తుందా, లేకపోతే రాజ్యసభ పంపుతుందా, లేకపోతే వాటి అన్నిటికీ దూరంగా పార్టీలో ఉండి సీనియర్ నేతగా పార్టీలోనే కేకే కొనసాగుతారా అనేది చూడాలి. ప్రస్తుతం కేకే మోకాళ్ళ ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. ఆయన కోలుకున్న తర్వాతే ఢిల్లీ వెళ్లి నిన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక కేకే చివరి వరకు కాంగ్రెస్ లో ఉంటానని చెప్పేసి చెప్తున్నారు పవన్.
అయితే సునీల్, మీరు చెప్పినట్లుగానే కాంగ్రెస్ పార్టీలో కే కేశవరావుకి ఎటువంటి సముచిత స్థానం కల్పిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ఆయన చేరిక సమయంలో చెప్పారు. ఆయనకి ఎటువంటి స్థానం కల్పిస్తారనుకోవచ్చు ఇటువంటి సీనియర్ నేతలకి? అదేవిధంగా కే కేశవరావు చేరికపై కొన్ని ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. వారసుల కోసమే మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి అధికార పార్టీలోకి వచ్చారని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
కేకే సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు, ఎమ్మెల్సీగా చాలా కీలకమైనటువంటి పదవులు అనుభవించారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఆయనకు కాంగ్రెస్ నుంచి రాజ్యసభకు కూడా పంపారు. చాలా ఆయనకు కాంగ్రెస్ తో అవినాభావ సంబంధం ఉందని చెప్పాలి. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో 2013లో ఆయన ఆ పార్టీని వీడారు. తిరిగి ఆయన మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి చివరి వరకు అన్న ఉండాలి అని అనుకున్నాను కాబట్టి బీఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానని చెప్పేసి కేకే చెప్తున్నారు. ఇక కేకే సేవలు ఆయన అంటే ఆయనకు గతంలో చాలా మంది సీఎంల దగ్గరగా చూసిన వ్యక్తి, ఆయనకు అపార అనుభవం ఉంది. ఆయన అనుభవాన్ని తాము ఉపయోగించుకొని పాలనలో ఉపయోగించుకుంటామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఆయనకు ఎటువంటి పదవులు ఇవ్వకపోయినప్పటికీ ఆయన సలహాలు సూచనలు తీసుకొని ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడంలో తాము ఉపయోగించుకుంటామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ ఆయన కూతురుకు సంబంధించి కూడా ఎటువంటి అంటే ప్రస్తుతం ఆమె జిహెచ్ఎంసీ మేయర్ గా ఉన్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ అక్కడి నుంచి ప్రస్తుతం ఆమె బంజారాహిల్స్ నుంచి కార్పొరేటర్ గా ఉన్నారు కాబట్టి అక్కడి నుంచే పోటీ చేసి మేయర్ గా ఉంటుందా, లేకపోతే రాబోయే రోజుల్లో ఇంకేమైనా పదవులు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. పవన్,
లేకపోతే రాజీనామా లేఖ ఇప్పటికే సమర్పించినట్లు చూస్తున్నాం. మరి చైర్మన్ దీన్ని ఆమోదించారా? ఎప్పటిలోగా దీన్ని ఆమోదించే అవకాశం ఉంది సునీల్?
ఫార్మాట్ లో ఇచ్చారు కాబట్టి రాజ్యసభ చైర్మన్ కూడా ఇమీడియట్లీ ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. ఇక మరి బీఆర్ఎస్ కి ఇక కేకే కూడా గుడ్ బై చెప్పారు. చెప్పిన సందర్భంలోనే ఆయన తను ఎంపీ కూడా రాజీనామా చేస్తానని చెప్పారు కాబట్టి ఆ మేరకు ఆయన ఈ రోజు రాజీనామా పత్రాన్ని డిప్యూటీ చైర్మన్ కి ఇచ్చారు కాబట్టి రాజీనామా కూడా ఆమోదం పొందినట్లే అనేది చెప్పాలి. ఇక ఆ స్థానంలో ఎవరిని భర్తీ చేస్తారు అనేది కూడా ఇప్పుడు చూడాల్సి ఉంటుంది.
అయితే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఇన్ని రోజుల తర్వాత తన రాజీనామా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం అంటే ఎన్నికలు వచ్చాయి కాబట్టి మీ ఇంతవరకు ఆలస్యం జరిగింది అనుకోవచ్చు.
పవన్, కేకే ఆయన చాలా రోజుల క్రితమే చెప్పారు, తాను బీఆర్ఎస్ ని వీడుతున్నాను, కేసీఆర్ ని కలిసి ఆ విషయం చెప్పాను, ఆ తర్వాతే నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధమయ్యానని చెప్తూ వచ్చారు. ఈలోగా లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత కేకే కూడా కొంత అనారోగ్యం కారణంగా ఆయన నివాసానికే పరిమితమయ్యారు. ముఖ్యంగా ఆయన ఈ మధ్య కాలంలో మోకాళ్ళ శస్త్రచికిత్స కూడా చేయించుకున్నారు కాబట్టి అదంతా క్యూర్ అయ్యాక ఆయన ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ వెళ్ళి నిన్న అఫీషియల్ గా కాంగ్రెస్ లో జాయిన్ అయిన తర్వాత ఇటు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా పత్రాన్ని రాజ్యసభ చైర్మన్ కి ఆయన అందించారు.
Right, thanks for the update Sunil.